చలపతి చౌదరి, కానీ అది అసలు నేమ్ కాదు. అతని అసలు పేరు ఏంటంటే ముఖేష్ రెడ్డి. రీసెంట్ గా అధ్యక్ష ఇంకొకటి అధ్యక్ష, చలపతి చౌదరి అన్నాడు. చౌదరి కాదు అధ్యక్ష, రెడ్డే. ఈ బాబు కూడా రెడ్డే. కాకపోతే ఎలా పెడతాడంటే మీకు ఇంకొకటి, ఎందుకంటే పర్టికులర్ గా మీ ద్వారా ప్రజలకి తెలియజేయాలి, మన సభ్యులు కూడా తెలియజేయాలండి. తెలిసిన వాళ్ళు ఈ మధ్య ఆరోగ్యం బాగాలేక 40 రోజులు హాస్పిటల్లో ఉంటే 2 లక్షల దాకా బిల్స్ అయ్యాయంట. ఆ బిల్స్ తీసుకుని సీఎం రిలీఫ్ ఫండ్ పెట్టిద్దామని లోకల్ గా ఉన్న టీడీపీ ఎమ్మెల్యే దగ్గరికి సంతకం కోసం వెళ్తే 1 లక్ష తీసుకొని రా సంతకం పెడతానన్నాడంట. నిజంగా దమ్మున్నవాడు ఆ ఎమ్మెల్యే ఎవడు రాయాలి కదా అధ్యక్ష. నిజంగా దమ్మున్నవాడు ఎవరిది, సారీ ఈ లాంగ్వేజ్ నేను ఉపయోగించకూడదు.
అమ్మా, ఆంధ్రప్రదేశ్ హోంమంత్రి గారు అనితమ్మ గారు, నా నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమాని గుర్రం చలపతి, మీరు ప్రస్తావించినటువంటి పేరు అసెంబ్లీ సాక్షిగా ఒక అసత్యపు ప్రచారాన్ని మీరు తీసుకొని కమ్మ కులంలో కూడా పెరుగుతున్నటువంటి వ్యతిరేకతని తట్టుకోలేనటువంటి మీరు ఆక్రోశంతో మీ చంద్రబాబు నాయుడు గారి మాటలు నమ్మి మీరు చేసినటువంటి వ్యాఖ్యలు ఇమ్మీడియట్గా మీరు వెనక్కి తీసుకోవాలి, ఆ బిడ్డకి సారీ చెప్పాలి. నా నియోజకవర్గంలోని త్రిపురాంతకం మండలం మేడిపి గ్రామానికి చెందినటువంటి గుర్రం చలపతి కమ్మ కులస్తుడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వీరాభిమాని, జగనన్నకి వీరాభిమాని. అలాంటి వ్యక్తి మీ ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి తప్పులపై, మీ కూటమి నేతలు చేస్తున్నటువంటి దాడులపై, దోపిడీపై పోస్టు పెడితే ముందు వెనక చూసుకోకుండా ప్రభుత్వంలో ఉన్నటువంటి బాధ్యతను మరచి, ఒక హోంమంత్రి అనేటటువంటి హోదాని మరచి మీరు చేసినటువంటి ఈ దిగజారుడు కామెంట్స్ మీ యొక్క ప్రభుత్వ పనితీరుని, అవివేకాన్ని ఎత్తి చూపుతున్నాయి. ఒక వ్యక్తి కులాన్ని ఉద్దేశించి నిండు శాసనసభలో కులాన్ని మార్చి పేరును మార్చి మీరు చేసినటువంటి కామెంట్స్ తీవ్ర దుమారానికి తెరలేపాయి. దళిత నాయకులైనటువంటి తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి లీడర్లతో చంద్రబాబు నాయుడు గారు చేపిస్తున్నటువంటి దిగజారుడు రాజకీయానికి మీ వ్యాఖ్యలు నిదర్శనం, పరాకాష్ట. ఆ బిడ్డ ఆధార్ కార్డ్ మరియు తన గ్రామం, వారి కుటుంబ వివరాలు చెప్పాడు. ఆ వివరాల్ని మీ దగ్గర ఉన్నటువంటి రికార్డ్స్లో చెక్ చేసుకోండి. నేటివిటీ సర్టిఫికేట్ కూడా పోస్ట్ చేశాడు, ట్విట్టర్లో అందుబాటులో ఉన్నాయి. ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా మీద పడి ఏడుస్తున్నటువంటి మీకు కోర్టు మొట్టికాయలు వేసి సిబిఐకి కేసులు అప్పచెప్తున్న సుమోటోగా ఇంకా బుద్ధి తెచ్చుకోవట్లేదు. పద్ధతి మార్చుకోండి, బయటకు రాండి, గ్రామాలలో ఉన్నటువంటి పరిస్థితుల్ని తెలుసుకోండి. మీరు అడుగుతున్నటువంటి ఎమ్మెల్యే పేరు అడిగారు, ఎస్, ఖచ్చితంగా వారు చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. అంతేందుకు, ఎర్రగొండపాలెంలో నేను సూటిగా మీకు ప్రశ్నిస్తున్నాను. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి నేను దాదాపు 15 నెలల కాలంలో పెట్టినటువంటి ఒక్క CM relief fund file sanction అయి ఉంటే మీరు చూపించగలరా? అసెంబ్లీ సాక్షిగా మీరు చెబుతున్నటువంటి లెక్కలపై కావచ్చు, అప్పులపై కావచ్చు, ఉద్యోగాలపై కావచ్చు, లేదా వైఎస్ఆర్సీపీ మీద చేస్తున్నటువంటి ఆరోపణలు కావచ్చు, ఇవన్నీ తప్పుల తడక అని చెప్పటానికి ఇదొక మరొక ఉదాహరణగా ఈ యొక్క వ్యవహారం కనపడుతుంది. ఖచ్చితంగా మీరు చేసినటువంటి వ్యాఖ్యలకు కట్టుబడి మీరు వాటిని నిరూపించాలి. లేనిచో ఇమీడియట్గా బిడ్డకు క్షమాపణ చెప్పాలి. ఎంత దుర్మార్గం, ఎంత అవివేకంగా ఈ ప్రభుత్వం నడుస్తుంది అని చెప్పటానికి ఇదొక మచ్చు తునకైనటువంటి ఉదాహరణ. మీ ఐటీడీపీ తెలుగుదేశం పార్టీకి పనిచేసినట్టుగా రెడ్లుగా మార్చుకొని పేర్లు, ఐడీలు క్రియేట్ చేసుకొని మా ప్రభుత్వం ఉన్నప్పుడు దొంగ ప్రచారాలు చేసినట్టుగా వ్యక్తిత్వాలని ప్రతి ఒక్కరు చంపుకుంటారని మీరు అనుకుంటే అది మీ అవివేకమే. హుందాగా రాజకీయం చేయడం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క సిద్ధాంతం. మీలాగా చిరంజీవి గారిని అడ్డం పెట్టుకొని కాపు కులాన్ని రెచ్చగొట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద లేనిపోని అభాండాలు వేసి రాజకీయంలో లబ్ధి పొందాలని జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పటికీ అనుకోడు. అందుకే జగన్మోహన్ రెడ్డి గారంటే ఒక బ్రాండ్, ఒక నమ్మకం. చంద్రబాబు నాయుడు గారంటే ఒక మోసం, ఒక వెన్నుపోటు.